చక్రి మహా విషయంలో ఒక షాకింగ్ నిజాన్ని తెలుసుకుంటాడు చక్రి వాళ్ళ అన్నయ్య మాధవ్. ముద్దుగా మహా పెద్ది అని పిలుస్తూ ఉంటుంది. నారాయణ చెప్పిన మాటలతో ఈ చక్రి కూడా ఒక నిజాన్ని బయట పెడతాడు. మంచి పని చేసావు నాన్న అని. అంటే స్టేజ్ మీద పుస్తెల తాడు తీసుకురావడం, తనతో వేయించడం, ఈ రిసెప్షన్ ఏర్పాట్లన్నీ చేయించడం చాలా మంచి పని చేసావు నాన్న, జీవితంలో చేసిన మంచి పనులు ఏమైనా ఉన్నాయా అంటే ఇవే నాన్న అనేది చెప్తూ ఉంటాడు. ఆ మాటలన్నీ చక్రి వాళ్ళ అన్నయ్య వింటూ ఉంటాడు. ఇదేంటి వాడేమో అక్కడ ఆ అమ్మాయి కూడా అలాగే చెప్పింది, పోలీసులు జరిపించిన పెళ్ళి తప్పని పరిస్థితిలో చేసుకున్న పెళ్ళి అని, కానీ వీడేమో ఇష్టంగా మాట్లాడుతున్నాడు, చాలా మంచి పని చేసావంటున్నాడు, ఏంటి ఇదంతా అన్నట్టు ఇక చక్రిని నిలదీస్తాడు. అసలు ఏం జరుగుతున్నావురా, ఏం మాయ చేసావురా, అమ్మాయి ఈ మధ్యన నీ మధ్యన ఏం మతలబు జరిగిందిరా, పెళ్ళిని రిజిస్ట్రేషన్ పెళ్ళి కానీ ఇవన్నీ కూడా నువ్వే ఆపేసావా ఏంటి అంటూ ఉంటే, నిజం చెప్పాలంటే అన్నయ్య నాకు మహా అంటే చాలా ఇష్టం, తనని ఎప్పటి నుంచో చాలా దూరం నుంచి చూస్తూ ప్రేమిస్తూ ఉన్నాను, కానీ వాళ్ళ ఇంట్లో నేను కార్ డ్రైవర్గా చేరాను, కానీ ఎప్పుడు కూడా నేను ఆ పెళ్ళి ఆగిపోవాలని అయితే అనుకోలేదు, నా ప్రాప్తం ఇంతేను, నా రాత ఇంతేను అనుకున్నాను, కానీ పెళ్ళి అదే ఆగిపోయింది, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో పోలీసులే మా ఇద్దరికి పెళ్లి చేశారు, ఆ పెళ్ళిని రిజిస్టర్ చేసేశారు, అన్నీ ఇంకా దేవుడు మీదనే వదిలేసే దేవుడు ఇలా చేశాడు అన్నట్టు చెప్తాడు. కానీ వాళ్ళ అన్నయ్య ఏంటి, ఆ అమ్మాయి ఏమో నాకు అసలు ఇష్టం లేదు అని చెప్తుంది, వీడేమో అమ్మాయి మీద చాలా ఇష్టం పెంచుకో ఉన్నాడు, కానీ ఆ అమ్మాయి ఇక్కడ ఉండాలన్నా కూడా తనకి ఇష్టపడటం లేదు. అసలు ఆ ఇంట్లో తనకి ఎంత కష్టంగా ఉంటుంది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారనమాట. వాళ్ళ నాన్న ఫుల్గా ఎప్పుడు తాగుతూ ఉంటాడు కదా, ఇక తమ్ముళ్ళు, ఇక అంటే అంతమంది మగవాళ్ళల్లో ఈ అమ్మాయి ఒక్కటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటుందన్నమాట. ఇక చక్రి వెళ్ళి మాట్లాడతాడు, ఏంటి మీరు నాతో మాట్లాడడానికి వచ్చారు, నైట్ ఏం చెప్పారు, హాస్టల్లో జాయిన్ చేస్తా అన్నారు కదా, హాస్టల్ గురించి మాట్లాడకుండా వెళ్ళి సినిమాకి వెళ్దాము, హోటల్లో తినేసి వద్దామని చెప్తున్నారని తిట్టేస్తుందన్నమాట మహా చక్రిని. ఆ ఇంట్లో ఆ అమ్మాయి పడుతున్న ఇబ్బందిని ఇంకా చక్రి వాళ్ళ అన్నయ్య గమనిస్తాడు. ఒక ఆడపిల్ల ఇంతమంది మగవాళ్ళలో ఉండాలి అంటే కష్టంగా ఉంటుంది కదా, కానీ అసలు తనకి చక్రి మీద ఏ ఒపీనియన్ లేదు, ఈ పెళ్ళి ఏదో ఒక బొమ్మల పెళ్ళి అన్నట్టుగా అనుకుంటూ ఉంటుందని ఆలోచించే లోపే ఇక చక్రి వాళ్ళ నాన్న విషయంలో ఒక పెద్ద గొడవ అవుతుందన్నమాట. వాళ్ళ అత్తమ్మ ఉంది కదా, వాళ్ళ అత్తమ్మ వాళ్ళ అన్నయ్యని ఈయన తల పగల కొట్టేస్తాడు. నేను తోసాను వాడే పడిపోయాడు, నేనేం చంపలేదు కదా, బ్రతికే ఉన్నాడు కదా అన్నట్టు ఇంకా పోలీసులతో మాట్లాడతాడు అనమాట. ఆయన వెళ్ళి కేసు పెడతాడు. అయితే ఇంకా ఆయన పట్టుకొని వెళ్ళిపోతారనమాట పోలీస్ స్టేషన్కి. అయితే మహా ఉండి, ఏంటి మీరు, మీలో ఒక మనిషి తక్కువయ్యాడు కదా, ఆయన గురించి మీరు పట్టించుకోరా, ఎంతైనా మీ కన్న తండ్రి కదా, ఆయన అలా పోలీస్ స్టేషన్లో తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే మీరెవ్వరు విడిపించాలని చూడటం లేదు ఎందుకు, మీరు నార్మల్గా ఉన్నారు ఎందుకు అంటూ మహా వాళ్ళందరినీ అడుగుతుంది.
వాళ్ళు మాత్రం ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటారనమాట. ఎందుకంటే వాళ్ళకి అది అలవాటు. ఆయన విడిపించుకొని తీసుకురావడం, మరలా ఏదో ఒకటి చేయడం, ఆయన వెళ్ళిపోవడము, తాగుతూ ఉండడం. ఇక చక్రి వాళ్ళ అన్నయ్య ఏం మాట్లాడలేక మౌనంగా తలదించుకుంటాడు. ఇక చక్రి కూడా అలానే ఉంటాడు అనమాట. వాళ్ళ తమ్ముళ్ళు కూడా అలానే ఉంటారు. అసలు ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళింట్లో ఏంటి ప్రాబ్లం అన్నట్టుగా, అంటే వీళ్ళింట్లో ఒక ప్రాబ్లం ఉంది, అది ఎందుకు వీళ్ళు ఇట్లా ఉన్నారు అన్న విషయం అయితే తెలుసుకోవడానికి ఒక అడుగు ముందుకేస్తుంది అనమాట. అంటే ఈ విషయంతోనైనా తను ఉండిపోవచ్చు అన్నట్టుగా మనకు చూపిస్తున్నారు.